Ram Charan game changer సినిమా చూసి బయటకు వచ్చి రచ్చరచ్చ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గేమ్ చేంజర్ మూవీ శంకర్ డైరెక్షన్లో వచ్చిన గేమ్ చేంజర్ మూవీ చాలా మందిని ఆకట్టుకుందని చెప్పాలి. అందులో మరి రామ్ చరణ్ అద్భుతంగా నటించాడని చెప్పి రిలీజ్ అవ్వగానే ఇండస్ట్రీ వర్గాల నుంచి అటు అభిమానులు సైతం కూడా ఆ సినిమాకు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక మెగా ఫ్యామిలీ నుంచి సినిమా రిలీజ్ అయింది అంటే కథం ఇక తెలుగు రాష్ట్రాలలో ఎంత సంబరాలు జరుపుకుంటారో మనందరికీ తెలిసిందే. ఇక మెగా ఫ్యాన్స్కి, నందమూరి ఫ్యాన్స్కి ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అంతగా మరి హీరోలను ఆదరిస్తారు వారందరూ. ఈ నేపథ్యంలో గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే నందమూరి నరసింహం బాలకృష్ణ కూడా గేమ్ చేంజర్ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే బాలకృష్ణను చూసి అక్కడున్న ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో సంతోషించారట. అభిమానులతో కలిసి మరి గేమ్ చేంజర్ సినిమా చూడడం చాలా సంతోషంగా అనిపించింది అంటూ కూడా అక్కడున్న ఫ్యాన్స్ అందరూ కూడా మాట్లాడుకొచ్చారు. ఇక రామ్ చరణ్ సినిమా ఎంత అద్భుతంగా ఉంటుంది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. త్రిబుల్ ఆర్ తర్వాత ఈ సినిమా ఇంకా అంతకు మించి ఉండాలి అని అనుకున్నా అంతకు మించే ఉంది, నేను అనుకున్న విధంగానే ఉంది ఈ సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇక మాట్లాడడమే కాదు, అక్కడున్న ఫ్యాన్స్ అందరితో కలిసి కూడా థియేటర్లో చాలా ఎంజాయ్ చేస్తూ సినిమా చూసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.